అయితే ఏది ఏమైనప్పటికీ అప్పులు ఇన్ని రకాలుగా అయిపోతారండి. మరి అయితే ఇప్పుడు అప్పుల నుంచి బయటపడటానికి ఏంటి? ముఖ్యంగా మనం రెండు పనులు చేయాలండి. ఒకటి, 5 పూట్ల నమాజ్. మనకి ప్రపంచంలో ఎవరితో సంబంధం తెగిపోయినా ప్రాబ్లం లేదండి. మనల్ని పుట్టించిన అల్లాతో మన సంబంధం తెగిపోకూడదు. అది చాలా పెద్ద ప్రాబ్లం మనకి. అల్లా మనందరినీ చనిపోయేంత వరకు కూడా అల్లాతో దృఢమైన సంబంధం కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాతో సంబంధం తెగిపోకూడదు మనది. ఆయన ఒక్క క్షణం అలా మనల్ని వదిలేశాడు అనుకోండి, మన జీవితం అతలాకుతలం అయిపోయి చచ్చిపోదామా అన్నంత ఆలోచనలు వచ్చేస్తాయి. అల్లా మనతో కనెక్టింగ్ ఉండాలి, అల్లా మనతో ఇష్టపడాలి, మనకి దగ్గర అవ్వాలి అంటే ఒక మార్గం నమాజ్. నమాజ్ ద్వారా అల్లా మనకి బాగా దగ్గర అవుతాడు. రెండోది ఏంటంటే అల్లాతో ఏడ్చి ఏడ్చి దువా చేయాలి. ఈ రోజున ఏంటంటే ముస్లింలు కోట్ల మంది ఉన్నారు, అల్లా మీద నమ్మకం ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ముస్లింలు తక్కువ మంది ఉండేవారు, కానీ అల్లా మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఉండేవారు. అందుకే అల్లా తబారక్ తఆలా వాళ్ళకి దైవదూతల ద్వారా సహాయం చేసేవాడు. ఈ రోజున మనం ఎక్కువ మందే ఉన్నాం, కానీ నమ్మకం అల్లా మీద సరిగ్గా లేదు. అందుకోసమే అల్లా యొక్క సహాయం కూడా సరిగ్గా రావడం లేదు. ఒకటి నమాజ్ 5 పూట్ల ఇప్పుడు నుంచే చేయండి, ఇప్పుడు జొహర్ నుంచే చేయండి ఇన్షాల్లా. శైతాన్ ఏమంటాడంటే రేపు చేద్దాగాలే, లేదా జుమ్మా నుంచి మొదలెడదాగాలే, ఆ మాటలు వద్దురై, ఇప్పటికే నేను అల్లాకి చాలా దూరం అయిపోయాను, తప్పుకో, నేను వెళ్ళాలి మసీదుకి అని చెప్పేసి ఇప్పుడు నుంచే మొదలెట్టండి ఇన్షాల్లా. అలాగే ఆడవాళ్ళు అయితే ఇంట్లో ఇప్పుడు నుంచే జొహర్ నమాజ్ నుంచి మొదలెట్టండి ఇన్షాల్లా. అల్లాతో క్షమాపణ అడగండి, అల్లా ఇన్ని రోజులు నీకు తెలియక నేను దూరం అయిపోయాం, ఇప్పుడైనా నీకు దగ్గర అయ్యే మార్గం ప్రసాదించు, నమాజు నీ జీవితం అంతా స్థిరపరిచే భాగ్యం ప్రసాదించు అని చెప్పి అల్లాతో దువా చేయండి. అలాగే నమాజ్ తర్వాత దువా చేయండి, అల్లా ఈ అప్పుల బాధ నుంచి మేము బయటపడే మార్గాన్ని ప్రసాదించు, నమ్మించి మమ్మల్ని కొద్దిమంది మోసం చేస్తున్నారు, ఆ మోసాల నుంచి మమ్మల్ని కాపాడు, మేము మోసం చేయకూడదు, మోసపోకూడదు, అలా నువ్వు రక్షించు అని చెప్పి దువా చేయండి. అదేవిధంగా హదీస్ గ్రంథాల్లో ఒక దువా వచ్చింది. ఈ దువా నడుస్తూ, తిరుగుతూ, కూర్చుంటూ, పడుకుంటూ ఎల్లప్పుడూ చదువుతూ ఉండండి. అల్లాహుమ్మక్ఫిని బిహలాలిక అన్ హరామిక వ అగ్నిని బిఫద్లిక అమ్మన్ సివాక్. ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండండి. వల్ల నీవు నాకు ధర్మసమ్మతమైనటువంటి ఆహారాన్ని ప్రసాదించు, అధర్మమైనటువంటి ఆహారం నుంచి రక్షించు, మరియు నీ మీద తప్ప ఎవరి మీద ఆధారపడి బ్రతకేటువంటి పరిస్థితి రాకుండా రక్షించు. నీ మీద ఆధారపడి బ్రతకాలి నేను. దాని యొక్క సారాంశం చెప్పేశాను నేను షార్ట్ కట్లో, వర్డ్ టు వర్డ్ దాని మీనింగ్ చెప్పలేదు, సారాంశం. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని 74% ప్రజలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైనటువంటి కామెంట్ని రాయండి. అదేవిధంగా ఈ వీడియో మీ స్నేహితులకి, మీ బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒక్కరు మన ద్వారా అప్పుల నుంచి బయటపడిన ఆ పుణ్యాల్లో భాగం మనకు కూడా లభిస్తుంది ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.